నమస్తే అన్న, అందరికీ నమస్కారం. లండన్లో నివాసం ఉంటూ ఉన్న ఒక కువైటీ పౌరుడి ఇంటిపైన గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేయడం జరిగింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లో ఆల్ కాదిసియా క్లబ్ మాజీ అధ్యక్షుడు మరియు కువైట్ ఫుట్బాల్ అసోసియేషన్ మాజీ చీఫ్ ఫయాజ్ ఆల్ అసావి పైన లండన్లోని తన ఇంట్లో గుర్తు తెలియని దుండగులు కత్తితో దాడి చేశారు. మీడియా నివేదికలు మరియు సోషల్ మీడియా అకౌంట్ తెలిపిన వివరాల ప్రకారం తెల్లవారుజామున సెంట్రల్ లండన్లోని అతని మేఫేర్ నివాసంలో ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు చొరబడ్డారు. కత్తులతో అతని యొక్క బెడ్రూమ్లోకి ప్రవేశించి అతన్ని పొడిచి చంపడానికి ప్రయత్నించారు. ఆల్ అసావి ప్రతిఘటించి తిరిగి పోరాడాడు. దాడి చేసిన వారు పారిపోయేలా చేసి సంఘటనలో ఉపయోగించిన ఆయుధాలనైతే పట్టుకోవడం జరిగిందనమాట. తరువాత అతన్ని పోలీసులకు సమాచారం ఇవ్వడంతో పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని అతన్ని చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. బ్రిటిష్ అధికారులు దర్యాప్తు ప్రారంభించారు మరియు ఇల్లు మరియు చుట్టుపక్కల వీధుల నుంచి సీసీటీవీ ఫుటేజీని సమీక్షిస్తూ ఉన్నారు. ఆల్ అసావి చేతులకు అనేక కత్తిపోట్లు మరియు మెడకు గాయం, ముఖం పైన గీతలు పడ్డాయి. కానీ అతని యొక్క పరిస్థితి స్థిరంగా ఉందని చెప్పేసి నివేదించబడింది. ప్రజా ఆందోళనకు ప్రతిస్పందనగా అతని న్యాయవాది కవులా ముబారక్ ఆల్ అసావి అతని శ్రేయస్సు గురించి అందరికీ భరోసా ఇచ్చారన్నమాట. ప్రస్తుతం మనం చూసుకుంటే లండన్లో ఇతర దేశీయులపైన కూడా దాడులు జరుగుతూ ఉన్నాయి. ఒక కువైట్ వాళ్ళే కాదు, భారతీయులపైన దాడులు జరుగుతూ ఉన్నాయి. అమెరికా చూసుకున్నా, ఇంగ్లాండ్ చూసుకున్నా, ఇతర ఏ దేశాలలో చూసుకున్నా సరే కానీ అలాగే కొంతమంది గుర్తు తెలియని దుండగులు ఎవరైతే ఉన్నారో దాడులు చేస్తూ ఉన్నారు. కువైట్లో మనం చూసుకున్నా సరే కానీ ప్రవాసుల పైన ఎటువంటి దాడులు జరుగుతూ ఉన్నాయో అందరికీ తెలిసిన విషయం అనమాట. ప్రస్తుతం కువైటీ పౌరుడు ఇంట్లో అతన్ని చంపేందుకైతే అతని యొక్క బెడ్రూమ్ లేకి ప్రవేశించి అతని పైన కత్తితో దాడి చేయడం జరిగింది. సకాలంలో అతను స్పందించి ప్రతిఘటించడంతో మనం చూసుకుంటే ప్రాణాలతో బయటపడ్డాడు. చేతులకు గాయాలయ్యాయన్నమాట. ఏది ఏమైనా సరే కానీ కువైట్ మరియు విదేశాలలో ఉన్న మన భారతీయులు కూడా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.